మార్చి 2న హైదరాబాద్ ఎల్బిస్టేడియంలోభక్తరామదాసు జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని సంగీత నాటక అకాడమీ అధ్యక్షురాలు ఆచార్య డాక్టర్ అలేఖ్య పుంజాల పేర్కొన్నారు.
ఈ మేరకు రవీంద్రభారతి కళాభవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో దూసుకుపోతున్నట్లుగానే ఆధ్యాత్మిక తెలంగాణగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు సుప్రసిద్ధ భక్త రామదాసు 392వ జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. లాల్ బహదూర్ ఇండోర్ స్టేడియంలో ఉదయం 9:30 గంటల నుంచి సాయంత్రం 6:30 గంటల వరకు భక్త రామదాసు జయంతి ఉత్సవాలు జరుగుతాయని వెల్లడించారు. ప్రతి ఏటా తమిళనాడు తిరువయ్యూరులో జరిగే త్యాగరాజ ఆరాధనోత్సవాల మాదిరిగా ఇకపై ప్రతి ఏటా తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా భక్త రామదాసు జయంతి ఉత్సవాలు అధికారికంగా జరుగుతాయని ఆమె ప్రకటించారు. తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి 26 సంగీత జ్ఞాన బృందాలు తమ పేర్లను నమోదు చేసుకున్నాయన్నారు. 600 మందికి పైగా సంగీత కళాకారులు పాల్గొంటున్నారని వివరించారు. ఈ ఉత్సవాలను ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రారంభిస్తారన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులు, సంగీత కళాకారులు అందరూ కూడా ఒక దగ్గరికి వచ్చే ఒక చక్కటి అవకాశం. అంటే ఎవరి స్థానాలలో వాళ్ళు వారి కృషి చేస్తూనే ఉన్నారు. కానీ ఈ నెపంతో అందరూ కూడా పెద్దవాళ్ళు, అప్కమింగ్ ఆర్టిస్ట్, ఎస్టాబ్లిష్ ఆర్టిస్ట్ అందరూ కూడా ఒక దగ్గరకు వచ్చే ఒక చక్కటి అవకాశం ఉంటుంది. పరస్పరంగా వాళ్ళు కలుసుకొని మాట్లాడుకొని ఒక చక్కటి వాతావరణం ఏర్పడుతుంది అని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమం 2 మార్చ్న మేము తలపెట్టాము. ఇది లాల్ బహదూర్ ఇండోర్ స్టేడియంలో చేసుకోబోతున్నాము. అండ్ ఈ మీటింగ్కి యాక్చువల్గా మా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు రావాల్సింది, కానీ మీకు తెలిసిందే అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోయారు. వారు మాకు పెద్ద దిక్కు, మా అండ. ఆయన ఆదేశాల మేరకు మేము ఈ సంస్థని ముందుకు నడిపిస్తున్నాము. అంటే సంగీత కళాకారులు పాల్గొబోతున్నారు. శ్రీ ఎల్లా వెంకటేశ్వరరావు గారు, వారు మీ అందరికీ సుపరిచితులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత. అలాగే శ్రీమతి శోభారాజు గారు, ఆవిడ కూడా పద్మశ్రీ అవార్డు గ్రహీత. తర్వాత ఎన్నో అవార్డులని అందుకున్నటువంటి సంగీత్ నాటక అకాడమీ, సెంట్రల్ సంగీత్ నాటక అకాడమీ అవార్డుని కూడా అందుకున్నటువంటి హైదరాబాద్ బ్రదర్స్లోని శ్రీ రాఘవాచారి గారు, హైదరాబాద్ సిస్టర్స్ శ్రీమతి హరిప్రియ గారు, పెద్దలు శ్రీమతి మన ప్రేమ రామ్మూర్తి గారు, మాకు ఒక అండగా స్ఫూర్తినిచ్చి వారు ఈ వచ్చే కళాకారుల్ని వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ముందుకు నడిపిస్తారు. ముందు గోష్ఠిగానం ఉంటుంది. తర్వాత అంటే ఫస్ట్ మనకి